మేము ఆల్పైన్ వాటర్ ప్యూరిఫైయర్ సిస్టమ్స్ ద్వారా తయారు చేయబడిన ఐరన్ వాటర్ ఫిల్టర్ ప్లాంట్ యొక్క ప్రదర్శనను ప్రదర్శిస్తున్నాము. మేము ఇటీవల ఆంధ్ర ప్రదేశ్ తూర్పు గోదావరి జిల్లా ఐరన్ వాటర్ ఫిల్టర్ ప్లాంట్ను ఇన్స్టాల్ చేశాము. ఇక్కడ బోరు నీరు మొదట్లో స్పష్టంగా కనిపించినా ట్యాంక్లో నిల్వ చేసిన తర్వాత రంగు మారుతుంది. భూగర్భజలంలో ఉండే అధిక ఇనుము మరియు భారీ లోహాల కారణంగా నీరు బురదగా మారుతుంది, గుడ్డు లాంటి వాసన వస్తుంది మరియు ట్యాంక్ దిగువన మట్టిపొరను ఏర్పరుస్తుంది. ఐరన్ వాటర్ ప్లాంట్ నేరుగా బోర్వెల్కు అనుసంధానించబడి ఉంది. ఈ పాత్ర ద్వారా నీరు ప్రవహించేటప్పుడు ఇది ఇనుము, మెగ్నీషియం, జింక్, సీసం మొదలైన భారీ లోహాలను తొలగిస్తుంది మరియు శుద్ధి చేయబడిన నీటిని ఓవర్ హెడ్ ట్యాంక్లో నిల్వ చేస్తుంది. వడపోత ముందు మరియు తరువాత నీటి నమూనాలు ఇక్కడ ఉన్నాయి. వడపోత ముందు కేవలం పదిహేను నిమిషాల్లోనే నీరు రంగు మారుతుంది. అయితే వడపోత తర్వాత రంగు మారదు. నీరు స్ఫటికంలా స్పష్టంగా ఉంటుంది, వాసన లేనిది మరియు తీపి రుచిని కలిగి ఉంటుంది. బ్యాక్వాష్ సమయంలో పేరుకుపోయిన అవశేషాలన్నీ తిరస్కరణ పైప్లైన్ ద్వారా బహిష్కరించబడతాయి మరియు పునర్వినియోగానికి సిద్ధంగా ఉంటాయి. బోర్వెల్ నీటి నుండి ఇనుము మరియు బురద రంగును తొలగించడంలో ఈ వాటర్ ప్లాంట్ పూర్తిగా ప్రభావవంతంగా ఉంటుంది. ఈ ఫిల్టర్ యొక్క జీవితకాలం ఐదు నుంచి ఏడు సంవత్సరాలు మరియు దాని జీవితాన్ని పునరుద్ధరించడానికి మరియు పొడిగించడానికి దాన్ని రీఫిల్ చేయవచ్చు. మీరు ఇలాంటి నీటి సమస్యలను ఎదుర్కొంటుంటే దయచేసి ఈరోజే మమ్మల్ని సంప్రదించండి. Alpine water purifier systems.